సుప్రీంకోర్టులో కేసు ఉంది అంటున్నారు. ప్రభుత్వం ఏమో సుప్రీంకోర్టులో కేసు ఓడిపోయింది అని అంటున్నారు.
ఎస్, దానికి వివరణ ఇస్తా. దయచేసి మీ మీడియా ద్వారా అధికారులకు ఒక విషయం తెలియపరుస్తున్నానండి. సుప్రీంకోర్టులో మేము ఓడిపోలేదు. సింగిల్ బెంచ్ జడ్జ్, మీకు ఇది ఒక్కటి చూడండి, మేము 2011లో సింగిల్ బెంచ్ జడ్జ్ ఎల్.నర్సింహా రెడ్డి గారు ఫస్ట్ మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా సొసైటీ తరఫున మేము పోయినాం. పోతే మీరు ఒక్కసారి ఇక్కడ జూమ్ చేయండి బ్రదర్. ఇది 2019, 2011 ఎప్పుడనంటే
16th of November.
ఇది 12వ సంవత్సరంలో మాకు ఆయన ఇచ్చిన జడ్జిమెంట్ ఇది. ఎల్.నర్సింహా రెడ్డి గారు ఫస్ట్ బెంచ్, సింగిల్ బెంచ్ ఇది. ఇక్కడ ఏమని చెప్తున్నాడో నేను ఒక్కసారి చదివి వినిపిస్తాను సార్. మీరు లాస్ట్ పేజ్ ఒక్కసారి మీరు తీసుకోండి.
చెప్పండి.
ఎందుకంటున్నానంటే ఇంకా ఇదొకటి తీసుకోండి సార్, ఈ పేజ్ లాస్ట్ది. దీనిలో కూడా మేము చదివి వినిపిస్తాము. సింగిల్ బెంచ్లో ఇచ్చిన యొక్క తీర్పును మేము చెప్తాము.
చెప్పండి.
ఇగో తీసుకున్నారా సార్ ఇది? ఇగో ఇక్కడ ఏమంటున్నాను, మీరు పేజ్ తీయండి, 27 పేజ్ నెంబర్ తీయండి. పైన పేజ్ నెంబర్ 27 పైన రాసి ఉంటుంది. పేజ్ నెంబర్ 27 సింగిల్ బెంచ్ లాస్ట్లో.
చెప్పండి, మీరు చెప్పండి.
The court feels that apart from the right of the petitioners in trying to protect the allotment made in favor of its members, a major question as to whether the land that was exclusively acquired for the benefit of ex-servicemen, that too before the independence. L Narasimha Reddy గారు ఇంత క్లియర్గా కేటగారికలు ఏమంటున్నంటే ఈ ల్యాండ్ ఇండిపెండెన్స్కు ముందు కొనబడిన భూమి, ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ కోసం అనేసి క్లియర్గా ఇచ్చేసేసిండు.
అవును అవును.
సెకండ్ ఏమంటే could have been put to any other use and whether the allotments made to other persons not connected with the armed services are valid arises for consideration. ఇక్కడ ఏమంటున్నంటే ఎక్స్ సర్వీస్ మెన్లకు తప్ప other persons not connected to the armed persons. ఈ armed not connected to the armed persons ఎవరు అని అంటే సిఆర్పిఎఫ్ 225 ఎకరాలు, బిట్స్ పిలాని 200 ఎకరాలు,
okay. అవును.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ 100 ఎకరాలు, జెన్కో 400 ఎకరాలు, 320 ఎకరాలు ఏపీ టూరిజంకు, దాని తర్వాత హౌసింగ్ బోర్డు, ఏపీ హౌసింగ్ బోర్డుకు 100 ఎకరాలు, బీట్స్ ఏదో మన హుడాకు 2370 ఎకరాలు.
అవును. మళ్ళీ మీరు మొన్న ఒక వీడియోలో చెప్పారు, 75 ఎకరాలు మళ్ళీ రామ్కీకి కేటాయించారని చెప్పారు.
అదే వస్తున్నానండి ఇప్పుడు. దాన్ని మీకు ఇంకా చాలా వివరణ ఉన్నది దాన్ని.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే మేము కోర్టుకు పోకముందు ఇచ్చినాయి ఇవి. కోర్టుకు పోకముందు 2011కు ముందు వీళ్ళు ఇచ్చిండ్రు, 2000 సంవత్సరం నుంచి ఇచ్చుకుంటూ వస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఇది 2011 నుంచి మాకు సింగిల్ బెంచ్ ఇక్కడ ఏమిచ్చింది ఇంకోటి, the legal regime that applied to the land which was acquired and earmarked for the benefit of ex-servicemen need to be spelled out. బల్ల గుద్ది చెప్తున్నా అని ఒక జడ్జి చెప్తున్నాడు. ఏమని? The benefit of ex-servicemens need to be spelled out. ఆయన ఏమంటున్నాడు? ఈ భూమి కేవలం ఎక్స్ సర్వీసుల కోసము మాత్రమే యూజ్ చెయ్యాలి అని ఇచ్చుకుంటా ఇక్కడ ఏమంటున్నాడంటే an element of public interest is involved. ఇక్కడ ఆయన ఒక మాట ఆలోచన చేసిండు. ఏంది ఎలిమెంట్ ఆఫ్ ఏది? ఇంట్రెస్ట్ ఆఫ్ పబ్లిక్ ఏమున్నది? సిఆర్పిఎఫ్ పబ్లికే, బిట్స్ పిలానీ పబ్లికే, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పబ్లికే. కాబట్టి ఆయన దీన్ని తీర్పు ఇచ్చుకుంటేనే ఆయన దాన్ని ఏం చేసిండంటే involve the registrar is directed to place the matter before the honourable chief జస్టిస్కు దీన్ని పంపించిండు. అయ్యా నా తీర్పు మాత్రం ఇది ఎక్సర్స్మెన్లది, ఇది ఎక్సర్స్మెన్ సొసైటీకి చెందింది, ఇది ప్రియర్ టు ఇండిపెండెన్స్కి తీసుకున్నారు, ఏ సివిలియన్స్ కూడా దీన్ని ఇవ్వకూడదు. కానీ గవర్నమెంట్ ఏం చేసింది? 100% తప్పు చేసింది, వీళ్ళు ఇయ్యొద్దు. కానీ ఇక్కడ సివిల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది కాబట్టి నా పరిధి కంటే ఎక్కువ ఇష్యూ కాబట్టి నేను మీ పరిధికి పంపిస్తానని మనకు పంపించింది.